చాలా సంతోషం. మన నియోజకవర్గానికి సంబంధించి మన టీడీపీ యాప్లో యాప్లో చాలా యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి మన ఐటీడీపీ, తర్వాత సోషల్ మీడియా కార్యకర్తలకు అప్రిషియేషన్స్ వరుసగా వస్తున్నాయి. ప్రస్తుతం ముగ్గురికి ఈరోజు కుప్పం నియోజకవర్గం సంబంధించి రాజ్ కుమార్ గారు కుప్పం రూరల్ మండలం సంబంధించి, అదేవిధంగా ధనరాజ్ గౌడ్ గారు మన గుడిపల్లి మండలం కాదు రామకుప్పం మండలం సంబంధించి, రమేష్ గారు గుడిపల్లి మండలం సంబంధించి. సో దీంట్లో బాగా మన టీడీపీ యాప్లో చాలా బాగా చేశారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మన టీడీపీ యాప్ అనేది ఇప్పుడు ఈరోజు చాలా ముఖ్యంగా ప్రజల్ని చైతన్యవంతం చేసే కార్యక్రమం చాలా ఎక్కువగా చేయాలి. అందరికీ తెలిసిన విషయమే, సోషల్ మీడియా అనేది చాలా ఎఫెక్టివ్గా ప్రజల్ని ఈరోజు ప్రభావితం చేస్తూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ తొంభై మూడు శాతం స్ట్రైక్ రేటుతో ఏకపక్షంగా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఈరోజు కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఎంత అవసరమో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గుర్తించి వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఆశీస్సులతో ముందుకు వచ్చారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రజా సమస్యలపైన ప్రతి ఒక్క ప్రజలకు సంబంధించినటువంటి వినతులు కానీ గ్రీవెన్సెస్ కానీ పార్టీ కార్యాలయం ద్వారా ఛానల్ ద్వారా పోవాలనేది గౌరవ ముఖ్యమంత్రి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక్కడ స్థానిక శాసనసభ్యునిగా ఎనిమిది సార్లు ఎన్నికైనటువంటి చంద్రబాబు నాయుడు గారి ద్వారా ప్రతి ఒక్క ప్రజా సమస్య కూడా పరిష్కారం కావాలనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన పార్టీ కార్యాలయంలో దానికి ఒక సిస్టమ్ కూడా ఏర్పాటు చేశాం. ఇప్పుడిప్పుడే ప్రజల్లో నుంచి కూడా అది మనకు అర్థమై వస్తున్నారు. నేను రిక్వెస్ట్ చేసేది మన ఐటీడీపీ కానీ మన టీడీపీ యాప్లో యాక్టివ్గా ఉన్న మీరందరూ సోషల్ యాక్టివిస్టులు, ఈరోజు సోషల్ మీడియా యాక్టివిస్టులు అందరూ కూడా ఈ విషయాన్ని ప్రజల్లో కూడా బాగా తీసుకెళ్లాలని చెప్పి కోరుతూ, ఇది ఎక్కువగా చాలామందికి తెలియజేసి ప్రతి ఒక్క సమస్య పరిష్కారం చేసే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారే పర్సనల్గా టేకప్ చేశారు. కాబట్టి దీన్ని విజయవంతం చేసేదానికి కూడా మీరంతా కూడా దోహదం చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఎంతో చిత్తశుద్ధితో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి విధ్వంసాన్ని తట్టుకొని ఈరోజు పరిపాలన కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ చేయడానికే రాత్రి పగలు కష్టపడుతున్నారు. దీని మీద ఇప్పుడిప్పుడే వైసీపీ వాళ్ళు టోటల్గా తుడుచుకొని పోయినారు. ప్రజల్లో పూర్తి విశ్వాసాన్ని కోల్పోయినారు. వాళ్ళు ఉనికి కూడా లేనటువంటి పరిస్థితిలో మళ్ళీ ఏదో ఒక పెరుగులో రాయి ఎదిగినట్టుగా చిన్న చిన్న ఇదైనా కూడా కనిపెట్టి దానికి విష ప్రచారం చేసి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రోగ్రాం చేస్తున్నారు. కాబట్టి దాన్ని కూడా తిప్పికొట్టే విధంగా ఐటీడీపీ మన టీడీపీ యాప్లో మీరు యాక్టివేట్ కావాలని తెలియజేస్తూ, మెంబర్షిప్లో కూడా కుప్పం నియోజకవర్గం.